Welcome to MG9 news. పొరపాట్లకు తావు లేకుండా నియమ నిబంధనల ప్రకారం రీసర్వేను నిర్వహించాలి. రీసర్వేకు ముందుగా రైతులకు తప్పనిసరిగా నోటీసులు ఇవ్వాలి. గోనెగండ్లలో రీసర్వే ప్రక్రియను పరిశీలించిన జిల్లా కలెక్టర్ పి.రంజిత్ బాషా. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలోని పొరపాట్లకు తావు లేకుండా నియమ నిబంధనల ప్రకారం రీసర్వే ప్రక్రియను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ సర్వే అధికారులను ఆదేశించారు. శనివారం రీసర్వే పైలట్ ప్రాజెక్టుగా ఎంపికై రీసర్వే నిర్వహిస్తున్న సందర్భంగా జిల్లా కలెక్టర్ రీసర్వే జరుగుతున్న తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాలలో రీసర్వే నిర్వహించేటప్పుడు ముందుగా రైతులకు నోటీసులు ఇచ్చి తగిన సమయం ఇవ్వాలని, తదుపరి వారి సమక్షంలోనే భూములను సర్వే చేయాలని కలెక్టర్ సర్వే అధికారులను ఆదేశించారు. సర్వే ప్రారంభంలోనూ, సర్వే చేసినప్పుడు ఎండింగ్లో ఫోటోలు తీయాలని కలెక్టర్ ఆదేశించారు. సర్వే సమయంలో వీఆర్ఓ కూడా ఉండాలని, గ్రామ లెక్కల్లో ఏమైనా పొరపాట్లు అక్కడికక్కడే సరిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. అక్కడే ఉన్న రైతులు మునిస్వామి, పొట్టరవితో కలెక్టర్ మాట్లాడారు. నోటీసులు ఇచ్చారని, మా సమక్షంలోనే సర్వే చేస్తున్నారని రైతులు సమాధానమిచ్చారు. రీసర్వేకు సంబంధించిన రికార్డ్స్, సర్వే మ్యాప్లను, సర్వే నిర్వహిస్తున్న భూములను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆదోని sub collector Maurya Bharadwaj, assistant collector Challa Kalyani, survey AD Munikannan, tahsildar Kumaraswamy, సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.